ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasiలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 29వ తేదీ ఆదివారం thularasi వారి కష్టాలకు కారకులు ఎవరో తెలిసిపోతుంది. మరి ఇంతకీ జూన్ 29వ తేదీ ఆదివారం thularasi వారికి కష్టాలకు కారకులు ఎవరు అనేది ఏ విధంగా తెలుస్తుంది? అందుకల కారణాలు ఏంటి? గ్రహాలు మీకు అనుకూల దశలో ఉన్నాయా లేదంటే ప్రతికూల దశలో ఉన్నాయా?
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
అసలు జ్యోతిష్య పండితులు ఏమని చెప్తున్నారు? మీకు ఏ ఏ రంగాల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయని అంటున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష శాస్త్రంలో సూర్య భగవానుడికి ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. గ్రహాలకు రాజుగా సూర్య భగవానుణ్ణి పిలుస్తుంటారు. సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటాడు. సూర్యుడు రాశి సంచారం మాత్రమే కాదు, నక్షత్ర సంచారం కూడా చేస్తాడు. సూర్య సంచారం కొన్ని రాశుల వారికి రాజయోగాలు కలిగిస్తే మరికొన్ని రాశుల వారు జన్మించిన జాతకులకు కష్టాలను, నష్టాలను, తీవ్ర ఇబ్బందులను కలిగిస్తుంటుంది. ఇకపోతే సూర్యుడు కృతిక నక్షత్రం 4వ పాదంలో సంచారం చేయగా సూర్యుడు ప్రెజెంట్ రోహిణి మొదటి పాదంలోకి ప్రవేశించడం జరిగింది. అయితే రోహిణి మొదటి పాదంలో సూర్య సంచారం కారణంగా రాబోయే రోజుల్లో thularasi వారికి కష్టాలు రాబోతున్నాయి. అవునండి, ధైర్యంగా ఉండండి. రోహిణి నక్షత్రంలో సూర్య సంచారంతో thularasiలో జన్మించిన జాతకులు కొన్ని ఇబ్బందులను, అనుకోని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి మీ పైన, అంటే thularasi వారు మీ పైన మీకు నమ్మకం కాస్త ఎక్కువగా ఉండాలండి. ఎందుకంటే నమ్మకం కాస్త తగ్గుతుంటుంది, అంటే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గుతుంటాయి అన్నమాట. ఏదైనా ఒక పని చేయాలనుకోండి, ఈ పని చేయగలమా, అయ్యో నా వల్ల కాదులే, నేను చేయలేనులే, ఇలా మీకు మీరు అనేసుకుంటారనమాట. ఆ పని మీరు చేయగలరు, కానీ మీ మీద మీకు నమ్మకం, కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంటుంది. కానీ ఆ నమ్మకాన్ని మీరు పెంచుకోవడానికి మరింత ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూశారు కదా, మీకు ఎటువంటి ఫలితాలు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ పైన మీకు నమ్మకం మరింత పెరిగేందుకు మీరు ఈ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని మీరు పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఇకపోతే పనిచేసే చోట ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కోండి, అస్సలు వెనకడుగేయొద్దు.
ఇక ఈ యొక్క thularasiలో జన్మించిన జాతకులు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఈ టైంలో పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదు. కోర్టు కేసుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరికైతే అనారోగ్య సమస్యల్లో చిక్కుకుని ఉన్నారో, అనారోగ్య సమస్యలతో నిత్యం బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు అస్సలు ఈ విషయంలో మీరు నెగ్లెక్ట్ చేయొద్దండి. మీ యొక్క అలర్ట్నెస్ మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుందని గుర్తుపెట్టుకోండి. ఎటువంటి చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా వెంటనే వైద్యులను సంప్రదించండి. ఇకపోతే సూర్యుడు రోహిణి నక్షత్రంలోకి సంచారం చేయటం వల్ల thularasi జాతకులు ఇబ్బందులు పడతారు. ఈ సమయంలో విద్యార్థులు చదువు విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఎందుకు అంటే ఈ సమయంలో మీకు కాస్త ఏమరపాటు ఎక్కువగా ఉంటుంది. ఆ చేద్దాంలే చూద్దాంలే అన్నట్లు ప్రవర్తిస్తారు. ఉద్యోగులకు కూడా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఈ సమయంలో ఖర్చులను కంట్రోల్లో ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఉద్యోగస్తులు మీకు ఎటువంటి ఖర్చులున్నా కూడా వాటిని కాస్త తగ్గించుకుంటూ ఉండాలి. లేదంటే అవి పెరిగే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి మీరు ఎప్పటికప్పుడు కూడా కాస్త ఏవైనా ఎటువంటి ఖర్చులు వచ్చినా కూడా కంట్రోల్లో ఉండకపోతే రాబోయే రోజుల్లో మీరు చాలా అప్పుల్లో కూరుకుపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉద్యోగులు ఖర్చులను మీ యొక్క అదుపులో ఉంచుకోండి. ఇక ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉన్నందున thularasi జాతకులు ఏదైనా మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఎందుకంటే ఎటువంటి వ్యక్తులైనా సరే మన మాట వల్ల మనం జయించుకోగలుగుతాం, అదేవిధంగా మనం జయించుకోలేకపోతుంటాం కూడా. ఎందుకంటే మాట తీరు బాగుంటేనే ఎదుటి వ్యక్తుల ద్వారా మన ఒక ఇంప్రెషన్ అనేది కలుగుతుంది. కాబట్టి ఎదుటి వ్యక్తులతో మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, నోటిని అదుపులో ఉంచుకోవాలి. ఇకపోతే thularasi వాళ్ళ జీవితం మీద ఈ సమయంలో కాస్త చెడు ప్రభావం చూపిస్తుంది. గ్రహాలు మీకు అనుగుణంగా లేని కారణంగా మీకు రాబోయే రోజుల్లో కొన్ని సమస్యలు అనుకోకుండా రావడం జరుగుతుంది. ఇక ప్రేమ జీవితంలో సమస్యలు వస్తాయి, ఫలితంగా వాళ్ళ మనస్సు బాగోదు. ఇక యంగ్స్టర్స్కి మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. దాని గురించి మీరు కాస్త కాన్సన్ట్రేట్ చేసి ఆ యొక్క స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోవడానికి మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయాలనేటువంటివి చేస్తూ ఉండండి. ఇక కెరీర్ గురించి కాస్త దిగులు కూడా పట్టుకుంటుంది. ఇకపోతే కెరీర్లో ఎదగడానికి అవకాశాలు కూడా మీకు రాకుండా చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి thularasi వారికి. ఇకపోతే దీనివల్ల మనసు కలత చెందుతుంది. కాబట్టి ఆలోచనలు కంట్రోల్లో పెట్టుకోండి. వ్యాపారులు ఆర్థికంగా నష్టపోతారు, అప్పు కూడా చేయాల్సి వస్తుంది. లాస్ట్ ఇయర్ ఏదైనా పెద్ద కంపెనీలో మీరు ఇన్వెస్ట్ చేసి ఉంటే దాని నుంచి పెద్దగా ప్రాఫిట్ అయితే వచ్చే ఛాన్స్ లేదండి, ఆశలు పెట్టుకోవద్దు. ఇక మీ విషయంలో గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి thularasi వాళ్ళ మీద నెగిటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది. ఆర్థిక పరిస్థితి అంత అనుకూలంగా ఉండదు, మీకు కాస్త అంటే నెగిటివ్గా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇక ఫైనాన్షియల్ స్టేటస్ అంత బాగుండదు. వ్యాపారులు ప్రమాదాలు బారిన పడే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఉద్యోగులకు సహోద్యోగులతో గొడవ జరిగే అవకాశం ఉంది కాబట్టి దీనివల్ల ఆఫీస్ పని మీద కూడా ఎఫెక్ట్ చూపుతుంది. కాబట్టి మీ యొక్క కొలీగ్స్తో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలని గుర్తుపెట్టుకోండి.
తులారాశి వారు ఎవరి వ్యక్తి మీకు గుర్తుపెట్టుకోండి, ఎవరి వ్యక్తులైనా సరేనండి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితేనే గౌరవం అనేది ఉంటుందని గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఎందుకంటే ఎవరైనా సరే మీతో ఎందుకు మాట్లాడతారు చెప్పండి? మాట తీరు మంచిగా ఉండాలి. అదేవిధంగా మీరు మంచిగా ఉన్న ఎదుటి వ్యక్తులే మీతో సరిగ్గా మాట్లాడకపోతే మీరు వారితో మాట్లాడడం కట్ చేసుకోవాలి. ఇకపోతే ఆఫీస్ పని మీద కూడా ఎఫెక్ట్ చూపుతుంది కాబట్టి మీకు ఆ విధంగా ఎఫెక్ట్ పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఆస్తికి సంబంధించి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి గొడవలు జరగకుండా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా వర్తక వ్యాపారాలు చేసేవారు నష్టపోయే అవకాశం ఉందండి. ఇక విద్యార్థులు మానసికంగా ఒత్తిడిని ఎదుర్కోవలసి ఉంటుంది. ఉద్యోగం కోసం వెయిట్ చేసేవారికి ఇబ్బందులు వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వారికి మరింత కాలం నిరీక్షించవలసి ఉంటుంది. ఈ సమయంలో తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అన్ని రకాలుగా నష్టపోతారు. అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ పరంగా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇకపోతే జూన్ 29వ తేదీ ఆదివారం తులారాశి వారి కష్టాలకు కారకులు ఎవరో తెలుస్తుంది. ఎవరు అంటే మీ కష్టాలకు కారకులు ఎవరో కాదండి, మీ జాతకంలో ఉన్న దోషాలు. అవునండి తులారాశి వారు, మీరు వింటుంది 100% వాస్తవం. మీ కష్టాలకు కారకులు ఎవరో కాదు, మీ యొక్క గ్రహాలు మీకు అనుకూలంగా లేని కారణంగా, మీ యొక్క పర్సనల్ జాతకంలో ఉన్న దోషాల కారణంగా తులారాశి వారికి ఏలినాటి శని ప్రభావం కావచ్చు, లేదంటే మీకు గ్రహాలు వ్యతిరేక దశలు అంటే ఆపోజిట్ డైరెక్షన్ ఉండటం వల్ల కావచ్చు, ఎన్నో రకాలుగా దోషాలు ఏర్పడడం వల్ల మీకు ఈ సమయంలో మీకు ఎన్నో రకాలుగా నష్టాలు అయితే రాబోతున్నాయండి. మీకు అస్సలు కలిసి రాదు కొన్ని నెలల వరకు కూడా. కాబట్టి మీకు ఎటువంటి దోషాలు ఉన్నాయో మీ యొక్క పర్సనల్ జాతకంని ఒక్కసారి మీ దగ్గరలో మీకు తెలిసిన వ్యక్తులకు, పండితులకు చూపించుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అటువంటి పరిహారాలు, అంటే మీ యొక్క దోషానికి ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటుంది కాబట్టి మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలు ఏంటో ఒకసారి పరిశీలించి మీకు పరిహారాలు చెప్తారు. కాబట్టి వాటిని మీరు ఫాలో అయ్యి చక్కగా చేసుకుంటే ఆ యొక్క దోషాల నుంచి బయటపడతారు. మీ జీవితం కూడా ముందు కంటే కూడా బెటర్గా మారుతుంది. సో చూసారు కదా తులారాశి వారు జూన్ 29వ తేదీ ఆదివారం తులారాశి వారి కష్టాలు కారకులు ఎవరు అనేది ఏ విధంగా తెలుస్తుంది, రాబోయే రోజులు మీకు గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.